వేయబడ్డది అంటే యేసుక్రీస్తు నామములో పునాది వేయబడ్డది. యేసుక్రీస్తు ప్రార్థన మందిరము ఇది ప్రార్థనతో కూడి కూడబడ్డది. ఈ ప్రార్థన కట్టబడ్డది కాబట్టి ఇది యేసుక్రీస్తు ప్రార్థన మందిరం అనే పునాది మీద మీరందరూ నిలబడి ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, పరిశుద్ధాత్మ పొందుకోవాలా, అనేకుల కొరకు ప్రార్థన చేయాలా. నువ్వు ఇతరులకు వెళ్ళి ప్రార్థించే వారుగా నువ్వు ఉండాలి, అభిషేకం పొందుకోవాలి. హల్లెలూయా. నేను ఇక్కడనే కూర్చుంటా, నాతోటి కాదు. హల్లెలూయా అంటే కాదు, నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ పరిగెత్తుకొని వెళ్ళాలి. హల్లెలూయా. వెళ్ళి మరి ప్రార్థన చేసినప్పుడే ఆ ప్రార్థన దేవుడు ఉంటాడు. కానీ ప్రార్థనకు ప్రతిఫలం రావాలంటే నువ్వు కష్టపడాలి, నువ్వు కష్టపడాలి. కష్టపడకుండా ఫలము నీ దగ్గరికి రాదండి. ప్రియమైనటువంటి దేవుని సంగమా, నువ్వు కష్టపడాలి. ఒక ఉద్యోగం చేస్తుంటే నెలకు ఒక పదివేలు నీకు వస్తున్నాయి అనుకో, ఇక్కడ ఎక్కడనో ఇక్కడ ఉన్నట్టు కాదండి. ఈడ ఇశ్రాయేలు ప్రజలు చేశారు అప్పుడు. అననీయకు చూసుకున్నట్లయితే చాలా ఇది ఉన్నది, అననీయ సఫేరా కదండి. కానీ అవి కాదు, మనం మొట్టమొదట మనం సంపాదించే డబ్బుతోటి మనము ఫస్ట్ ఏం చేయాలా? ఏం చేయాలా? ఇతరుల అప్పును తీర్చాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు చూసినా ఏ సేవకు ఈయనేంది ఇట్లా చెప్తున్నాడు, ఈయనెందుకు ఇట్లా చెప్తున్నాడు, ఎవరు చూసినా దశం భాగం తీసుకురావాలంట. హల్లెలూయా కదా. దశం భాగాలు కావాలా, కానుకలు కావాలా, అన్ని కావాలా. కానీ ఎక్కడున్నోళ్ళు అక్కడే. హల్లెలూయా. నువ్వు సంపాదిస్తున్నావు అండి, నువ్వు సంపాదించి నీ సంపాదనలో దేవుని సన్నిధిలో విత్తినప్పుడు దానికి ప్రతిఫలము నువ్వు పొందుతావనే ఒక విశ్వాసము నీలో ఉండాలి.
హల్లెలూయా.
దానికి తగ్గట్టు నువ్వు ప్రార్థన చేసినప్పుడే రెండంతల ప్రతిఫలమును పొందుతావు. నువ్వు ప్రార్థన చేయకుండా నువ్వు వచ్చి నువ్వు కానుకలు తెచ్చి ఉండిలో వేసినా దేవుడు నిన్ను చూడడు. నువ్వు సంపాదించి ఒక యాభై వేలు సంపాదించి ఆ యాభై వేలకెళ్ళి నువ్వు ఎన్నైతాయి ఐదు వేలు రూపాయలు తీసుకొచ్చి సంఘ సేవకునికి ఇచ్చి దశంభాగాలని చెప్పి ఇచ్చినా కూడా నువ్వు దీవించబడలేవు. హల్లెలూయా. కానీ నీలో ఏముండాలి?
హల్లెలూయా.
నీలో ప్రార్థన ఉండాలి. ప్రార్థన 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 ఉంటేనే నువ్వు ఆశీర్వదించబడతావు. లేదంటే అవి గాలికి ఎగబోస్తే పొట్టంత ఎట్లా పోతుందో అట్లాగే నీ డబ్బంతా. హల్లెలూయా.
హల్లెలూయా.
అది కాదండి మనం తీసుకున్నది. మొట్టమొదట నిర్ణయం చేసుకోవాలా, మన హృదయాన్ని దేవునికి సమర్పించాలా, దేవుని దగ్గర మొరపెట్టి నువ్వు దేవుని అడగాల. దేవుడు ఇచ్చినప్పుడు దేవునికి ఇవ్వడానికి మనకెందుకు? అవునా కదా? దేవుడు మనకిచ్చినప్పుడు దేవునికి ఇచ్చితే మనం ఇంకా ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. కానీ మనము ఏం చేస్తున్నామంటే దేవుడు ఇచ్చిన కూడా మనము మొండి ముఖంతో దానికి మనం పని చేసినాం, కష్టపడ్డాం కాబట్టి మనకు వచ్చినాయి అని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ ప్రార్థన కావాలి. నువ్వు.